హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నవి ఏంటంటే, చాలామంది కామెంట్లు గట్రా చేయడం గట్రా జరిగింది. అయితే కామెంట్లు చాలామంది చేశారు, కానీ ఏంటంటే ఒకరు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి పేరు అనేది ఇవ్వలేదు. కాబట్టి అది డేట్ ఆఫ్ బర్తే ఇచ్చారు, ఓన్లీ పేరు అయితే పేరు అయితే పెట్టలేదు. ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ ఎవరో ఇచ్చారు. ఆ డేట్ ఆఫ్ బర్త్ అంటే పేరు కూడా ఇచ్చి ఉంటే బా బాగుండేది. అలాగే ఒకరు నలభై ఎనిమిది నెంబరు ఎలా ఉంటుంది ఏంటి అనేసి అడగడం అనేది జరిగింది. అయితే నలభై ఎనిమిది అనేది టోటల్ మొబైల్ నెంబర్లో టోటల్ వచ్చింది అనేది తెలీదు, లేదా పేరులో టోటల్ నెంబరు నలభై ఎనిమిది వచ్చింది అనేది తెలీదు. నలభై ఎనిమిది అనేది ఏది కూడా అంత మంచిది కాదు, పేరులో వచ్చినా మంచిది కాదు, అలాగే మొబైల్ నెంబర్లో వచ్చినా కూడా ఈ నలభై ఎనిమిది అనేది మంచిది కాదు. అలాగే ఇంకొకరు అంటే హరిప్రసాద్ అని ఒకరు కామెంట్ చేయడం జరిగింది. హరిప్రసాద్ అనే పేరు గురించి మనం ఆల్రెడీ వీడియోస్ చేయడం అనేది జరిగింది. అలాగే మళ్ళీ ఒకరు నలభై ఆరు నెంబరు ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఒకరు అడగడం జరిగింది. నలభై ఆరు నెంబర్ అనేది మంచిదని, నలభై ఆరు నెంబరు చాలా మంచి నెంబర్ అని చెప్పుకోవచ్చు అనమాట. మొబైల్ నెంబరు టోటల్లో నలభై ఆరు నెంబర్ అనేది వస్తే చాలా మంచి నెంబర్ అది. అలాగే ఇంకోళ్ళు ఏంటంటే మనకి డేట్ ఆఫ్ బర్త్ అదే పేరు అది ఇవ్వడం అనేది జరిగింది. ఎలా ఉంది మాకు ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పడం అడగమని కామెంట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళ పేరు శిరీష. శిరీష అనే అమ్మాయి కామెంట్ పెట్టడం అనేది జరిగింది. అయితే శిరీష అనే పేరులో ఏ నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం అన్నమాట.
అయితే ఈ శిరీష అనే పేరులో ఏంటంటే ఒక సిస్టంలో ఏంటంటే ముప్పై తొమ్మిదో నెంబర్ అనేది రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఇరవై ఐదో నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్లు రెండు రెండు డేట్ ఆఫ్ బర్త్లు ఇవ్వడం అనేది జరిగింది. Original date of birth, school date of birth అనేసి రెండు చెప్పడం అనేది జరిగింది. కాకపోతే ఈ schools school date of birth ఇచ్చినా సరే దానికంటే ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్తే ఇంపార్టెంట్ మెయిన్. మనం ఏ డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకున్నా ఏది ఇచ్చేసినా సరే ఒరిజినల్ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్తే ఒరిజినల్ ఒరిజినల్ అని ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడైనా సరే మన మీద ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్తే ఇంపార్టెంట్. అయితే ఈ ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్కి ఏంటంటే ఈ ముప్పై తొమ్మిది అనేది నెంబరు ఒకటి రావడం జరిగింది. ఇది ఈ శిరీష ఇచ్చిన డేట్ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్కి మా డేట్ ఆఫ్ బర్త్కి అంత ఇది మంచిది కాదు అని చెప్పొచ్చు అనమాట. ఈ ముప్పై తొమ్మిది అనే నెంబరు ఒకటి రావడం జరిగింది. ఈ అమ్మాయిది ఏంటంటే డెస్టినీ నెంబరు ఆరు ఆరు రావడం జరిగింది. అలాగే ఈ ముప్పై తొమ్మిది అనేది ఈ పేర్లు రావడం జరిగింది అనమాట. కాబట్టి ఇది అంత మంచిది కాదు. అలాగే ఈ శిరీష శిరీష అనే పేరుకి ఆ ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్కి బాగా మ్యాచబిలిటీ ఉందా అంటే అంత మ్యాచబిలిటీ ఉందని చెప్పడానికి లేదు. నా అంత చెప్పుకోదగ్గ మ్యా మ్యాచబిలిటీ అయితే డేట్ ఆఫ్ బర్త్కి అయితే అంత లేదు. అలాగే మళ్ళీ ఏంటంటే ఈ పేరులో ఏంటంటే ఒకటి మనకి పదమూడో నెంబర్ అనేది కూడా ఒకటి కాంబినేషన్లో పదమూడో నెంబర్ అనేది ఒకటి రావడం కూడా జరిగింది. అది అది కూడా అంత మంచిది కాదు. కాబట్టి ఏ సిరీస్ ఏ సిరీస్ అయినా సరే అంటే నేము నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇది ముప్పై తొమ్మిది ఒకటి వచ్చింది, ఇరవై ఐదో నెంబరు ఒకటి వచ్చింది. ఇవి ఏంటంటే ముప్పై తొమ్మిది అంత ఈ డేట్ ఆఫ్ బర్త్కి అయితే అంత మంచిది కాదు. కాబట్టి ఈ అలాగే వేరే డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వడం అనేది జరిగింది. స్కూల్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయినా సరే అదంత ప్రభావం అనేది చూపించడం అనేది ఉండదు. ఎందుకంటే మనం పుట్టినప్పుడు ఏ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారో ఆ మనకి మన జీవితం ఎలా ఉండాలి ఏంటి అనేది ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి పంపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమే మన లైఫ్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి మనము కొత్తగా ఏ డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకున్నా సరే మన ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ప్రభావమే మన మీద చూపించడం జరుగుతుంది. కాబట్టి నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే చాలామంది కామెంట్లు పెట్టడం గట్రా చేస్తున్నారు, కానీ అంటే క్లారిటీగా ఈ చెప్పడం అనేది జరగట్లేదు. అలాగే కొంత కొంతమంది ముప్పై నెంబరు, నలభై ఐదు, నలభై ఆరు, యాభై నాలుగు, యాభై ఏవో ఒకటి అంటే అంటే ఇచ్చారు. అవి జోడీలో అనేది ఏంటి అనేది క్లారిటీగా తెలియట్లు తెలీదు. కాబట్టి క్లీ క్లారిటీగా కామెంట్ పెడితే చాలా వరకు మంచిది. అలాగే ఈ ఎవరు కామెంట్లు పెట్టినా సరే క్లే క్లియర్గా క్లారిటీగా అర్థమయ్యేటట్లు కామెంట్ చేస్తే చాలా వరకు మంచిది. కాబట్టి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.